మీకు తెలుసా మెట్లు ఎక్కడం ద్వారా కలిగే ప్రయోజనాలు? ప్రతిరోజు మెట్లు ఎక్కడం ద్వారా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది, ఎముకలు మరియు కండరాలు బలోపేతమవుతాయి, కొవ్వు కరిగి బరువు తగ్గడానికి సహాయపడుతుంది, మానసిక ఒత్తిడి తగ్గి మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఇది కరోనరీ హార్ట్ డిసీజ్, రక్తపోటు, డయాబెటీస్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ప్రధాన ప్రయోజనాలు: గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మెట్లు ఎక్కడం గుండె కండరాలను బలోపేతం చేస్తుంది, రక్తపోటును తగ్గిస్తుంది మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తుంది. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. కాళ్ళ ధమనులు సరళంగా ఉండటానికి సహాయపడుతుంది. దీనివల్ల రక్తం మరింత సులభంగా కదులుతుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మెట్లు ఎక్కడం అదనపు కొవ్వును కాల్చి బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. కండరాలు, ఎముకలు బలోపేతం అవుతాయి. ఇది కండరాలను బలోపేతం చేయడంతో పాటు గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా పనిచేయడం ద్వారా ఎముకలను బలోపేతం చేస్తుంది, వ్యాధులను నివారిస్తుంది. కరోనరీ హార్ట్ డిసీజ్, స్ట్రోక్, గుండెపోటు వంటి హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఎండార్ఫిన్ల విడుదలను ప్రోత్సహించడం ద్వారా ఒత్తిడి, ఆందోళనను తగ్గించి మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.